వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 474వ పాట పాడుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి నాసచెనిలపైకెత్తెను నన్ను పిశాచి పదాంబున దొలగించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. పలు విధముల పాపాంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను బిలిచెన్ సిలువలో నన్నాకర్షించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. అలయక సొలయక సాగిపోదును వలయగనా ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరిగిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా సువార్తలో ఉన్న వ్యక్తులను గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో లూకా సువార్త 17వ అధ్యాయము 11వ వచనం నుండి 19వ వచనం వరకు ఉన్న ఈ భాగాన్ని మనం చూస్తే, ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనబరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం చదువుకున్న ఈ పాఠ్య భాగము ఎక్కువగా కృతజ్ఞత కూడికలలో మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. దేవుడు చేసిన ఆ యొక్క మేలులను బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెప్పడానికి తప్పకుండా మనం రావాలి అనే ఉద్దేశాన్ని తెలియజేయడం కొరకు ఈ సంఘటనను ఎక్కువగా జ్ఞాపకం చేయడం జరుగుతూ ఉంది. మనకందరికీ కూడా ఇది బాగా పరిచయం ఉన్న వాక్య భాగంగానే మనం చూస్తాం. అయినప్పటికీ అందులోని కొన్ని సత్యములను మనము జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది, ఆయన యెరూషలేమునకు వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరంన నిలిచిరి అనే మాటను మనం చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో ఈ కుష్ఠరోగులను గురించి దేవుడిచ్చిన ఆజ్ఞలను మనం చూస్తే, ఈ కుష్ఠరోగం అనేది చర్మానికి సంబంధించిన రోగం కాబట్టి, అంత మాత్రమే కాకుండా అది అంటువ్యాధి కాబట్టి, ఆ చర్మ వ్యాధి, ఆ కుష్ఠరోగం సోకిన వాడు జనంలో ఉండడానికి వీల్లేదు. తనను తాను జనం నుండి, ఊరి నుండి ప్రత్యేకపరచుకొని ఊరి బయట ఆయన నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంత మాత్రమే కాకుండా అది తగ్గిపోయే వరకు నియమింపబడిన ఆ దినాల్లో ప్రధాన యాజకుని దగ్గరకు వచ్చి చూపించుకోవాలి. అది తగ్గే వరకు ఆయన జనంలో కలవడానికి వీల్లేదు. ప్రధాన యాజకుడు దానిని నిర్ధారించేవాడుగా ఉంటాడు. లేవీయ కాండంలో మనం దాని గురించి క్లియర్గా చదువుకుంటాం. అయితే ఇక్కడ 10 మంది కుష్ఠరోగులు అనే మాటను మనం చూస్తున్నాం. వాళ్ళందరూ కూడా ఊరికి బయట ఉన్నవాళ్ళు. వాళ్ళ గురించి ఇంకొక మాటను జ్ఞాపకం చేస్తుంటే, కుష్ఠరోగులు అక్కడ ఉన్నారన్న విషయం తెలియక ఎవరైనా ఒకవేళ ఆ మార్గంలో వెళ్తే, అశుద్ధుడిని ఇక్కడ ఉన్నాను, అశుద్ధుడిని ఇక్కడ ఉన్నానని వాళ్ళు గట్టిగా కేకలు వేయాలి. దానిని బట్టి ఆ రోగం లేని వారు ఆ మార్గంలో వచ్చినప్పుడు ఆ కేకలు విని వారికి దూరంగా వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ చూస్తే వాళ్ళందరూ చేస్తూ ఉన్న ఒక పని మనము కూడా ఖచ్చితంగా చేయాలి. ఏంటి అని అంటే, వాళ్ళందరూ కూడా ఊరికి దూరంగా ఉండవలసిన వాళ్ళు అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు దగ్గరికి రావడానికి ధైర్యం చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా మన యొక్క విశ్వాసం ఏంటంటే మన దేవుడు పాపులను ప్రేమించేవాడు. ఒక రకంగా మనము పాపపు స్థితిలో ఉన్నప్పుడు, దేవునికి దూరంగా మనం ఉండిపోయినప్పుడు మనము ఏమాత్రం కూడా దేవుని దగ్గరకు వచ్చే అవకాశం లేదు. కానీ ఎప్పుడైతే ఈ కుష్ఠరోగుల వలె మనము ధైర్యం చేసి ఆయన దగ్గరికి రాగలుగుతాము, అప్పుడు దేవుడు తప్పకుండా కార్యములను మన జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి వాళ్ళు ఊరి బయట ఉండవలసిన వాళ్ళే, జనం దగ్గరికి రావడానికి వీల్లేదు. అవన్నీ తెలిసి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడైతే వస్తూ ఉన్నారో ఆయన దగ్గరికి వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి మొట్టమొదట ఆయన దగ్గరికి రావాలి అని అంటేనే ఖచ్చితంగా ఒక ధైర్యం అనేది కావాలి. ఎందుకంటే ఆయనతో పాటు అనేక మంది ఉన్నారు. కుష్ఠరోగులు ఒకవేళ వాళ్ళ దగ్గరకు వస్తే ధర్మశాస్త్రాన్ని అతిక్రమించిన కారణాన్ని బట్టి ఒకవేళ వాళ్ళను రాళ్లతో కొట్టి చంపే అవకాశం కూడా ఉంటుంది. కారణం ఏంటంటే ఎవరైనా జనం వచ్చినప్పుడు అశుద్ధుడిని ఇక్కడ ఉన్నానని కేకలు వేసి వాళ్ళు దూరం పోయే విధంగా చేయాలి. కానీ వాళ్ళు ఆ పని చేయకుండా యేసు మమ్మల్ని కరుణించు అని ఆయనను చూసి కేకలు పెడుతూ ఉన్నారు. ఆయన దగ్గరికి రావడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. కాబట్టి ఒక రకంగా ధర్మశాస్త్రాన్ని అతిక్రమించిన వాళ్ళు అయ్యారు, శిక్షకు వాళ్ళు గురయ్యారు. కానీ ఎవరినైతే అడుగుతూ ఉన్నారో ఆ యేసుక్రీస్తు ప్రభువారే వాళ్ళను యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళ యొక్క ధైర్యాన్ని చూసి, వాళ్ళ యొక్క విశ్వాసాన్ని చూసి, వాళ్ళ యొక్క అవసరతను చూసి యేసుక్రీస్తు ప్రభువారే వారు ధర్మశాస్త్రాన్ని అతిక్రమించినందుకు వాళ్ళని ఏమీ అనలేదు, కానీ వాళ్ళను కనికరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని దగ్గరికి రావడానికి మన యొక్క స్థితి ఏదైనా కావచ్చు, దేవుని దగ్గరికి రావడానికి మనము ధైర్యం చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, వాళ్ళు ఎప్పుడైతే వచ్చి అడుగుతూ ఉన్నారో యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేస్తూ ఉన్నారంటే, మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులకు కనబరుచుకొనుడి అనే మాట చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆ మాట చెప్తూ ఉన్నారో ఆ 10 మంది కూడా వెనుదిరిగి యాజకుని దగ్గరికి బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఆయన యొక్క మాటకు ఖచ్చితమైన విధేయతను వాళ్ళు చూపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
దేవుడు మనకు ఏదైనా చెప్పినప్పుడు మనము కూడా తూచా తప్పకుండా చెప్పింది చెప్పినట్లే చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప దానిని మనం అనుమానించడానికి వీల్లేదు. అది చేసే క్రమంలో మన సొంత ఉద్దేశములను, ప్రణాళికలను అందులో పెట్టడానికి వీల్లేదు. అందుకే ఈ ప్రత్యక్ష గుడారపు నిర్మాణం విషయంలో, దేవాలయపు నిర్మాణం విషయంలో దేవుడు చెప్పే మాటలు ఏంటంటే, నేను ఏది చెప్పానో అదే మీరు చేయాలి తప్ప సొంతంగా ఏది మీరు అందులో చేయడానికి వీల్లేదు అని ఖచ్చితమైన హెచ్చరిక దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ మీరు వెళ్ళి యాజకునికి కనబరుచుకోండి అనే మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో వాళ్ళందరూ కూడా వెనుదిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. అటువంటి విధేయత మనం కూడా మన జీవితంలో కలిగి ఉండాలి. ఇంతకాలం నుండి మేము రోగులుగా ఉన్నాము, తిరిగి వెళ్తే మరి మాకు బాగవుతుందా, ఏం చూపించుకోవాలి, ఇటువంటి ప్రశ్నలు ఏవి కూడా ఆయనను అడిగినట్లుగా మనం చూడం. కాబట్టి దేవుడు మనకు ఒక పని చేయమని చెప్పినప్పుడు తూచా తప్పకుండా చెప్పింది చెప్పినట్టుగా చేయగలిగిన విధేయత జీవితాన్ని మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి, వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పాదముల మీద పడెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే, 10 మంది శుద్ధులైనప్పుడు 9 మంది రాకుండా ఒక్కడే వచ్చాడు కాబట్టి వీడు చాలా మంచివాడు అని మనం భావిస్తూ ఉంటాం. చాలా మంది అలాగే చెప్తూ ఉంటారు. మిగిలిన 9 మంది కృతజ్ఞత లేనివారు అనే భావనలో వాళ్ళని చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం చూస్తే ఆ ఒక్కడు యేసుక్రీస్తు దగ్గరికి తిరిగి వస్తూ ఉన్నాడు. మిగిలిన 9 మంది కూడా శుద్ధులైనారు. కానీ వారు యేసుక్రీస్తు యొక్క మాటకే విధేయులై యాజకుని దగ్గరికే వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేసిన దాంట్లో కూడా పాపం లేదు. యేసుక్రీస్తు ప్రభువారే చెప్తూ ఉన్నాడు, మీరు వెళ్ళి యాజకులకు కనబరుచుకోండి అని. ఇతను మాత్రము వెనక్కు వస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆ 9 మంది చేసిన పని, ఈ ఒక్కడు చేసిన పని కూడా సరి అయినదే. ఎందుకంటే ఆ 9 మంది యేసుక్రీస్తు యొక్క మాటకు విధేయత చూపిస్తూ ఉన్నారు. ఇతను ఆ కృతజ్ఞతా భావాన్ని ఆపుకోలేక తిరిగి వచ్చాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవుని యొక్క మాట వినడము ఖచ్చితంగా అవసరమే, చేయాల్సిందే. అదే సమయంలో కృతజ్ఞత కూడా చెప్పాల్సిందే. ఆ సమయంలో ఆ 9 మంది కూడా ఏమని ఆలోచన చేయవలసి ఉందంటే, ఆ యాజకుడైతే ఎక్కడికి పోడు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారైతే ప్రయాణంలో ఉన్నారు. ఈయన వెళ్ళిపోతే ఎప్పుడు కలుస్తాము, ఎక్కడ కలుస్తాము, ఎలా కలుస్తామో తెలియదు, ఏ పరిస్థితుల్లో కలుస్తామో తెలియదు. అప్పుడు ఆ కృతజ్ఞతలు చెప్పే అవకాశం ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి యాజకుడు ఎక్కడికి వెళ్ళడు కాబట్టి మొదట వచ్చి కృతజ్ఞతలు చెప్పాలి, ఆ తర్వాత వెళ్ళి యాజకునికి కనబరుచుకోవాలి. ఇది వాళ్ళు చేయవలసిన ఆలోచన. కానీ వాళ్ళు అది చేయలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఆ 9 మంది ద్వారా, ఈ ఒక్కని ద్వారా మనం నేర్చుకునే విషయం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఒక విషయం, అది పరిచర్యకు సంబంధించినది అయినప్పటికీ ఇహలోక జీవితానికి కూడా మనం ఒకవేళ అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, పావురం వలె నిష్కపటం మాత్రమే కాకుండా పాము వలె వివేకం కలిగి ఉండాలని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఆ వివేకంతో ఆ ఒక్కడు ఆలోచించి వెనక్కి వస్తూ ఉన్నాడు, మిగిలిన వాళ్ళు ఆలోచించలేకపోతూ ఉన్నారు. దేవుడు మనకు జ్ఞానం ఇచ్చినప్పుడు, వివేకం ఇచ్చినప్పుడు దానిని సరి అయిన విధంగా మనం ఉపయోగించుకునే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అక్కడ సమరయుడు ఒక్కడే దానిని చేస్తూ ఉన్నాడు తప్ప మిగిలిన 9 మంది దానిని చేయలేకపోతూ ఉన్నారు. ఎప్పుడైతే దానిని చేయలేకపోతూ ఉన్నారో వారు కేవలము లోకరీతిగా శుద్ధులవుతూ ఉన్నారు తప్ప ఆత్మీయంగా రక్షణలోనికి వాళ్ళు రాలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ చివరిలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్న మాట, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అతను చేసిన కార్యమును బట్టి శారీరకంగా స్వస్థత మాత్రమే కాకుండా ఆత్మీయంగా కూడా తన పాపములన్నీ కడగబడి ఆయన యొక్క విశ్వాసమును బట్టి ఆయన స్వస్థపరచబడ్డాడు అని అంటే ఆత్మీయంగా కూడా ఆయన స్వస్థపరచబడ్డాడు, ఆయన పాపములన్నీ కూడా కడిగివేయబడుతూ ఉన్నాయి. కాబట్టి ఆయన రక్షణ కూడా పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 10 మంది కుష్ఠరోగుల సందర్భంలో ఈ 3 పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. వాటిని మనం మర్చిపోక ధైర్యంగా దేవుని దగ్గరికి రావడానికి మనము ప్రయత్నం చేద్దాం. దేవుడు ఏది చెప్తాడో దానిని విధేయతతో చూపించడానికి, విధేయతతో అనుసరించడానికి ప్రయత్నం చేద్దాం. అంత మాత్రమే కాకుండా వివేకము కలిగి ఆయా పరిస్థితుల్లో దేవునికి అనుకూలంగా ప్రవర్తించడానికి మనం ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, నేటి దినాన 10 మంది కుష్ఠరోగుల ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, వినిన వాక్యమును మా హృదయంలో భద్రపరిచి ఫలింపజేయమని, నీ వాక్య ప్రకారం మా జీవితాన్ని మలుచుకుని కృపను మాకు దయచేస్తూ, రేపటి దినాన ప్రభువా మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.